అయితే దేవుడు దావీదుని ఉత్తుత్తునే అభిషేకించేశాడా? లేదండి. గొర్రెలు కాసుకుంటున్నప్పుడైనా దేవుని స్మరణ మర్చిపోలేదు. పాటలు పాడుతూ గొర్రెలను కాస్తూ ధర్మశాస్త్రాన్ని నెమరువేసుకుంటూ ముందుకు సాగాడు. అంతెందుకు, దావీదు తన అన్నల దగ్గరికి ఫుడ్ తీసుకొని వెళ్ళినప్పుడు అంత పెద్ద పర్సనాలిటీ అయిన గొల్యాతు యుద్ధానికి వచ్చినప్పుడు గొల్యాతును చూసి అంత పెద్ద మనిషి ఇస్రాయేలీలు అందరూ గడగడ వణికిపోయారు. ఎవరు యుద్ధానికి ముందుకెళ్ళలేదు. అయితే ఏంటన్నా అందరూ దడిచిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నారని దావీదు వాళ్ళ అన్నల్ని అడిగితే, యుద్ధానికి వచ్చాడు గొల్యాతు, ఆయన్ని చంపలేక అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ నీకెందుకు అని చెప్పి తనకు సమాధానం కూడా చెప్పలేదు. అయితే నేను వెళ్తాను యుద్ధానికి, నేను చంపేస్తాను గొల్యాతుని, నేను చంపుతాను, నేను ముందుకెళ్తాను అంటాడు. వీడు చూస్తే ఇంత రవ్వు ఉన్నాడు, కండలేదు, అసలు బలం ఏం కనిపించట్లా, ఎలా చంపేస్తాడు అని వీళ్ళంతా ఆశ్చర్యపోయి అప్పటికి రాజైన సౌలు దగ్గరికి తీసుకెళ్తారు. ఆయన అంటాడు, నేను సింహాన్ని చంపాను, నా గొర్రెలను కాపాడుకోవడానికి నాకు బలం ఉంది, అయినా ఆ సున్నత లేని వాడి చేతిలో మనం చచ్చే కన్నా నేను చావనైనా చేస్తాను కానీ వెళ్ళి వాడిని చంపుతాను అంటాడు. అయితే ఆ బొడ్డోడు తెగింపుని చూసి సౌలు సరే పంపించండి అని ఈ యుద్ధానికి సంబంధించిన సామాగ్రి అంతా వేస్తే పాపం వాడు మొయ్యలేకపోయాడు. దావీదు మొయ్యలేక ఇలా వంగిపోతే, మరెందుకు అవన్నీ తీసేయండి, నాకు దేవుడు ఉన్నాడు, నాకు యేసయ్య ఉన్నాడు, నాకు యెహోవా ఉన్నాడు, చాలు, దేవుని నామంలో నేను వెళ్తాను అని చెప్పి వెళ్తాడు. అయితే ఇంత చిన్నోడిని పంపిస్తున్నారు, నేను కుక్కలా కనిపిస్తున్నానా అని గొల్యాతు అంటాడు. అంత పెద్ద పర్సనాలిటీ గొల్యాతుని చూసి అందరూ దడిచిపోయి భయపడిపోతున్నారు. అయినా దావీదు సైన్యములకు అధిపతి యెహోవా నామమున నేను నిన్ను కొడుతున్నాను, దేవుని పేరిట నీ మీదకు వస్తున్నాను, నువ్వు కుక్క అనుకుంటావో ఏమనుకుంటావో అని. గొల్యాతు శరీరం అంతా కూడా కవచకుండరాలు అన్నీ ధరించుకొని ఉన్నాడు, శరీరం అంతా సేఫ్, యుద్ధానికి ఏమేమి అవసరం అన్నీ వేసుకున్నాడు. ఒక్క ఈ ప్లేస్లోనే ఏం వేసుకోలే. దావీదు దగ్గర యుద్ధ సామాగ్రి ఏం లేదు, కత్తులు కత్తర్లు ఏం లేవు. అయితే ఆయన గొర్రెలు కాస్తున్నప్పుడు ఏదైనా యానిమల్ గొర్రెల్ని చంపేస్తుందేమో అని వడిసని ఉంటుంది కదా, చిన్నపిల్లలు పిక్కలతో ఆడుకుంటూ ఉంటారు, పైకి కొడతా ఉంటారు, అలాంటి వడిసుంది. అక్కడ దగ్గరలో రాళ్ళు చూశాడు, ఒక మంచి గులకరాళ్ళు ఒక ఐదు ఏరాడు. ఒక రాయి తీసి, నీ మీదకి యుద్ధానికి వస్తున్నది నేను కాదు, సైన్యములకు అధిపతి యెహోవా పేరిట నేను వస్తున్నానని ఒక్క రాయేశాడండి వడిస్తో కొట్టి. ఆ రాయి ఇంకెక్కడా తగల్లా, ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఇక్కడ తగిలింది. అయితే దావీదు ఇలా కొట్టాడు, కానీ గొల్యాతు బోర్లా పడ్డాడట. అంటే దావీదు ఇలా కొడితే దేవుడు వెనక నుంచి కొట్టాడు, గొల్యాతు ముందుకు పడ్డాడు, ప్రాణం పోయింది. అప్పుడు ఇశ్రాయేలీలందరూ కూడా దావీదు జై, దావీదికి జై జై అంటూ పాటలు పాడారు. సౌలుకి వెయ్యి మంది జై జైలు కొడితే దావీదికి పదివేల మంది కొలది జయజయలు కొట్టారట. అప్పటి నుంచే సౌలుకి దావీదంటే పగ. ఏదేమైనప్పటికీ అది తర్వాత చాప్టర్. కానీ దావీదుని దేవుడు ఎంచుకున్నాడు. ఆయనలో ఉన్న తెగింపుని చూసి, దేవుడి కొరకు ప్రాణమైన లెక్క చేయలేదు చూశారు, అది చూసి దేవుడు ఎంచుకున్నాడు. అలాంటి తెగింపు దేవుడి కొరకు నీకుందా? నీ కుటుంబంలో ఎవరు నిన్ను గుర్తించట్లేదా? బాధపడకు. దేవుడు నీ కొరకు ఒకరోజు దాచి ఉంచాడు. ఆ తర్వాత ఎవరు నిన్ను నొక్కేద్దామన్నా వాళ్ళు ఏమీ చేయలేరు, సైలెంట్ అయిపోతారు వాళ్ళు. అంతగా నిన్ను గొప్ప చేస్తాడు. సౌలు ఏమైనా చేయగలిగాడా? సౌలే నాశనం అయిపోయాడు. కానీ దావీదు తరతరాలు గుర్తుండిపోయే పేరు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దావీదులాగే మనం మంచి స్థానంలో ఉండాలి, దేవుని కొరకు తెగింపు కలిగి ఉండాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. Thank you.